Praise the lord. బుధవారము సెప్టెంబర్ 11, 2024. ఈరోజు దేవుని వాక్యము: సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఎఫెసీ 4:31. ద్వేషం కన్నా కనికరం చూపించడము. సెప్టెంబర్ 11, 2001న వరల్డ్ ట్రేడ్ సెంటర్ టవర్లు కూలిపోయినప్పుడు శిథిలాల్లో మరణించిన వారిలో గ్రెగ్ గ్రోడ్జిడ్ ఒకరు. అతని తల్లి అయిన ఫిల్లిస్, అతని తండ్రి దుఃఖించినందున వారు అలాంటి భయంకరమైన దాడికి జాగ్రత్తగా స్పందించారు. 2002లో తీవ్రవాదులకు సహాయం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఒకరి తల్లి అయిన ఐచా ఎల్ వేఫ్ను ఫిల్లిస్ కలిశారు. ఆమె దగ్గరకు వెళ్ళి నా చేతులు చాపి కౌగులించుకుని ఏడ్చేశాం. ఐచాకు నాకు వెంటనే బంధం ఏర్పడింది. మా కుమారుల కోసము మేమిద్దరం బాధపడ్డాం అని ఫిల్లిస్ చెప్పింది. ఫిల్లిస్ ఐచాను పంచుకున్న బాధ దుఃఖం మధ్య కలుసుకుంది. ఫిల్లిస్ తన కొడుకు మరణంపై ఉన్న కోపం తన వేదనను నయం చేయలేదని నమ్మింది. ఐచా యొక్క కుటుంబం గురించి వింటూ వారిని శత్రువులుగా చూసే ప్రలోభాలను ఎదిరిస్తూ కనికరం చూపింది. ఆమె న్యాయం కోరుకుంది. కానీ మనకు అన్యాయం జరిగినప్పుడు తరచుగా మనల్ని వదలని ప్రతీకారం తీర్చుకునే ప్రలోభాన్ని మనం తప్పక దూరం చేయాలని విశ్వసించింది. అపోస్తులుడైన పౌలు ఈ నమ్మకాన్ని పంచుకున్నాడు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఈ విధ్వంసక శక్తులను మనం విడిచిపెట్టినప్పుడు దేవుని ఆత్మ మనల్ని క్రొత్త దృక్పథంతో నింపుతుంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై ఉండుడి అని పౌలు చెప్పాడు. ఆవేశపూరిత ప్రతీకారాన్ని నిరాకరిస్తేనే తప్పులను సరిదిద్దడానికి పనిచేయడం సాధ్యపడుతుంది. ద్వేషాన్ని అధిగమించే కనికరాన్ని చూపించడానికి ఆత్మ మనకు సహాయం చేయునుగాక. ద్వేషము, కోపము, క్రోధముతో మీరు ఎక్కడ బంధించబడ్డారు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రపంచంలో చాలా తప్పులు ఉన్నాయి. దయచేసి నాకు ద్వేషానికి బదులుగా కనికరాన్ని ఇవ్వమని యేసునామంన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.